హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నా పేరు రాజు, మీరు చూస్తున్నది ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆక్షన్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాలకు వెళ్ళినట్లయితే విజయనగరంలో మనకి ఒక ఫ్లాట్ అయితే ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో రావడం జరిగింది. ఇది మనకి విజయనగరం బాబామెట్ అనే ఏరియాలో రావడం జరిగింది. బాబామెట్ అండి ఏరియా వచ్చేసి. దీని ఫేసింగ్ చూసుకున్నట్లయితే నార్త్ ఫేసింగ్ అండి. నార్త్ ఫేసింగ్ చాలా మంచి ఫేసింగ్ కూడా వచ్చింది. నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి ఒక ఫ్లాట్ అయితే సెకండ్ ఫ్లోర్లో మనకు రావడం జరిగింది. ఇది మనకి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి విజయనగరం బస్ స్టాప్కి 2 కిలోమీటర్లు అండి. అదేవిధంగా రైల్వే స్టేషన్కి 2.5 కిలోమీటర్లు, కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి 4.5 కిలోమీటర్లు అండి. అంటే అన్నీ కూడా చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉన్నాయండి మనకి. ఇది ఒక మంచి ప్రైమ్ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. చాలా అయితే చాలా బాగుంటుంది. దీని రోడ్డు కూడా మనం ఒకసారి చూస్తున్నాం కదండి వీడియోలోనే, అదేనండి రోడ్డు 30 ఫీట్ రోడ్డు అయితే మనకు ఉన్నదండి. ఇప్పుడు మనం ఒకసారి అపార్ట్మెంట్ లోపల అయితే ఒకసారి చూద్దాము. ఇన్సైడ్ చూసారు కదా, న్యూ కన్స్ట్రక్షన్స్ అండి. మనకు డోర్ కూడా బాగున్నది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. మనకు సరౌండింగ్లో కూడా హౌసెస్ ఉన్నాయి. ఇది హాల్ చూస్తున్నారు కదా, హాలు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. చూసారు కదా, ఇది మనకు బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అయిపోయాయి. వైట్ పెయింట్ అయితే ఓవరాల్గా వైట్ పెయింట్ అయితే వేసారండి. చూసారు కదా కబోర్డ్స్. మనకి ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఒకసారి అది కూడా మనం ఒకసారి చూద్దాం. వాష్రూమ్ కూడా ఇచ్చారండి. అంతా వైట్ పెయింట్ అయితే వేశారు. కబోర్డ్స్ వచ్చాయి. ఇదిగోండి వాష్రూమ్. వాష్రూమ్ కూడా వాల్ టైల్స్ అన్నీ కూడా అయిపోయాయి. చూసారు కదా సార్, చాలా అయితే చాలా బాగున్నాయి. డోర్స్ కూడా అన్నీ బాగున్నాయి. చాలా తక్కువ కాస్ట్లో అయితే మనకు రావడం జరుగుతుందండి. కేవలం 26 లక్షల వరకు మాత్రం మనకు వచ్చిందండి. చూసారు కదా, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది. ఓవరాల్గా అయితే 1150 SFT అండి. ఇది SFT కూడా చాలా ఎక్కువ వచ్చింది మనకి. చూసారు కదా, వాల్ టైల్స్ కూడా అయిపోయి వాష్రూమ్లో అయితే అంతా వైట్ వాష్ చేస్తారు. ఓవరాల్ ఫ్లాట్ మొత్తం వైట్ వాష్ అయితే చేశారండి. చాలా అయితే చాలా బాగున్నదండి. మనకి నెక్స్ట్ ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చూడడానికి చాలా స్పేసెస్గా వచ్చింది. చూసారు కదా, దీనికి కూడా వాల్ టైల్స్ అయిపోయాయి. అదే ఇది యూటిలిటీ స్పేస్ అండి. మనం బట్టలు వాష్ చేసుకోవడానికి కానీ దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సరౌండింగ్స్ కూడా చాలా అంటే చాలా బిల్డింగ్స్ ఉన్నాయండి. చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి. చాలా తక్కువ. ఇక్కడ కాస్ట్ కూడా మనకి ఒక ఫ్లాట్ కాస్ట్ 35 లక్షల పైన ఉందండి. అలాంటిది ఇది మనకు ఆక్షన్లో 26 లక్షలకే రావడం జరుగుతుందండి. అంటే చాలా తక్కువ. చూసారు కదా, ఏరియా కూడా చాలా మంచి ప్రైమ్ ఏరియా. అపార్ట్మెంట్స్ కూడా చూసారు కదా సార్ ఎన్ని ఉన్నాయో. సో ఇది కావాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి సార్. Okay, thank you.